మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Dharmapuri Lakshmi Narasimhaswamy యొక్క బ్రహ్మోత్సవాలు అయితే అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం అయితే జరిగింది. ధర్మకర్తల ప్రమాణ స్వీకారంలో భాగంగా ఏకగ్రీవంగా అయితే అధ్యక్షుడిగా శ్రీ Jakkhu Ravinder గారిని అయితే ఎన్నుకోవడం జరిగింది. ఈ Jakkhu Ravinder గారు అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి ఆలయ అభివృద్ధి కోసం ఎలా కృషి చేస్తారు, అలాగే వారి యొక్క అభిప్రాయాన్ని అయితే అడిగి తెలుసుకుందాం.
పోయిన 24 సంవత్సరంలో ఉత్సవ కమిటీగా పెద్దలు మన ఎమ్మెల్యే శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ప్రభుత్వ వైపు గారు మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. అప్పుడు బ్రహ్మాండంగా ఆ బ్రహ్మోత్సవాల్లో లక్ష్మణ్ కుమార్ గారి సూచనల మేరకు ఎప్పటికప్పుడు కూడా అన్ని సౌకర్యాలు చేసి భక్తులను ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు చేయడం జరిగింది. ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ రెగ్యులర్ కమిటీ ఇప్పుడు మాకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారికి, విప్పు గారికి మా యొక్క ట్రస్ట్ బోర్డు సభ్యుల పక్షాన ఇవాళ ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒకటిసారి ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాలే కాదు, భవిష్యత్తు లోపల ఈ దేవాలయం ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ప్రణాళికతో మా గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు. వాస్తవంగా గత 15-20 సంవత్సరాల నుంచి ఎప్పుడైతే కీర్తిశేషులు రత్నాకరరావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎండోమెంట్ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ దినేష్ గారు టెంపుల్ చైర్మన్ గా ఉండే. ఇప్పుడు ఈ షెడ్ల నుంచి మొదలుకుంటే 32 రూమ్స్ గెస్ట్ హౌస్ నుంచి మొదలుకుంటే, ఏదైతే కళ్యాణ మండపం నుంచి మొదలుకుంటే ప్రతిదీ కూడా అభివృద్ధి అప్పటి కీర్తిశేషులు రత్నాకరరావు గారు ఆధ్వర్యంలో ఉన్నటువంటి, అప్పుడు టెంపుల్ చైర్మన్ ఉన్నటువంటి దినేష్ గారు ఆధ్వర్యంలో జరిగింది. అదే విధంగా ఇక్కడ ఈ దేవాలయం కూడా ఇరుకుగా ఉంటే వెనుకకున్నటువంటి ఒక 6-7 ఇండ్లను కూడా డిస్మెంటల్ చేపించి వాళ్ళకు కాంపెన్సేషన్ కూడా దినేష్ సార్ గారు ఇప్పించి వాళ్ళందరినీ ఒప్పించి ఈ దేవాలయం ఈ ఏదైతే శేషప్ప కళావేదిక కావచ్చు, పక్కకున్నటువంటి అన్నదానం సంబంధించి కావచ్చు, ఆఫీసులు కావచ్చు, పక్కకున్న ఏదైతే ఇవన్నీ కూడా పడమర భాగంలో ఈ అభివృద్ధి జరిగింది అంటే మన రత్నాకరరావు గారు, దినేష్ గారి సమయంలో. ఇప్పుడు మా అదృష్టం ఏంటంటే అప్పుడు రత్నాకరరావు గారు సమయంలో దినేష్ గారికి ఏదైతే పనిచేసారో ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో కూడా మాకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఆయన స్ఫూర్తిగా లక్ష్మణ్ కుమార్ గారు ఈ దేవాలయం ఏం చేయాలి అనేటువంటిది కూడా ఆయన ఒక ప్లాను ప్రణాళిక చేసుకుని ఉన్నారు. అంతకంటే ముందు ఏదైతే పెండింగ్లు ఉన్నాయో, జరిగినవి ఉన్నాయో, వాస్తవంగా ఇక్కడ 20 కోట్ల రూపాయలు కూడా ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. ఏదైతే ఈ ఉత్తర భాగంలో ఏదైతే ఇండ్లు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఒక మీటింగ్ పెట్టి, అప్పుడు మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ కూడా వాళ్ళ కాంపెన్సేషన్ ఇచ్చి దేవాలయ అభివృద్ధికి తోడ్పడేటువంటి సమయం ఆసన్నమైంది. వాళ్ళందరినీ కూడా దినేష్ సార్ గారు కానీ లక్ష్మణ్ గారు కానీ మేమంతా కూడా వాళ్ళకు మాట్లాడి ఈ దేవాలయ అభివృద్ధి కృషి చేస్తాం. వాళ్ళందరూ కూడా డబ్బులు కూడా సిద్ధంగా ఉన్నాయి, అవన్నీ కూడా ఇవ్వడానికి ఉన్నది. అంతేకాకుండా ఎప్పుడు వెళ్ళినా కానీ పెద్దలు IT మాత్యులు ధర్మపురి ఇలవేల్పు అయినట్టు లక్ష్మణస్వామి ఇలవేల్పు వారికి IT శాఖ మాత్యులు కూడా ధర్మపురి బాగా ఇంట్రెస్ట్. ముఖ్యంగా లక్ష్మణ్ కుమార్ గారి మాట తీవ్వరు. అదేవిధంగా ఇప్పటివరకు 7-8 సార్లు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కూడా లక్ష్మణ్ కుమార్ గారు కలిసిన సమయం ప్రతిసారి కూడా దేవాలయం గురించి చెప్తూ దేవాలయ అభివృద్ధికి తప్పకుండా సాయం చేయాలి సార్ అనేటువంటిది ఎప్పుడు కూడా మాట తీసుకుంటూ వస్తూ ఉన్నారు. వారిని కూడా అతి త్వరలోనే ధర్మపురికి ఆహ్వానించి ఈ యొక్క పుష్కరాలకు సంబంధించి 27 జూలైలో పుష్కరాలు ఉంటాయి. ఇక్కడ సంబంధించింది కూడా ఇప్పటికీ డిసెంబర్లోగా, ఈ డిసెంబర్ 25 డిసెంబర్లోగానే ఇక్కడ ఏమేమి దేవాలయ అభివృద్ధి చేయాలి, ఊరికి అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతోని ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు. ఆ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వారిని ఇక్కడికి తీసుకొచ్చి మినిమం 100 కోట్ల రూపాయల వరకు అడిగేటువంటి ఆలోచనలు ఉన్నారు దేవాలయ అభివృద్ధికి. తప్పకుండా ఆల్రెడీ దృష్టి తీసుకుపోవడం జరిగింది. ఇస్తాను కూడా వారు సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. ఈ దేవాలయ అభివృద్ధి విషయంలో కూడా సిద్ధశుద్ధితోని ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలలో కూడా ఆ విషయానికి వస్తే అన్నగారి ఆదేశంతో ఎక్కడికక్కడ కూడా ఎప్పుడు లేని విధంగా గోదావరి తీరంలో చలువ పందిర్లు కావచ్చు, షవర్స్ ఒకసారి పోయినసారి అక్కడ షవర్స్ నీళ్లు కొంచెం దూరం పోయిన సందర్భం, ఎండాకాలం కాబట్టి వాటర్ ఉండవు, బ్యాక్ వాటర్ కొంత దూరం పోయినాయి. దాని సందర్భంలో మా దినేష్ సార్ గారు మేము అంత ఆలోచన అన్నగారి దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్ గా ఒక 3 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆ యొక్క అక్కడ షవర్స్ ను కూడా మోటార్లు పెట్టించి షవర్స్ ఏర్పాటు చేయడం. మళ్ళీ ఇప్పుడు కూడా పునరుద్ధరణ చేసి మళ్ళీ ఇప్పుడు కూడా షవర్స్ కూడా భక్తుల కోసం, ఎందుకంటే వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, పిల్లలు కావచ్చు, దూరం పోయి స్నానం చేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు కల్పిస్తున్నారు. వారి దృష్టి కూడా ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని తీసుకుపోతున్నారు. చలవ పందిర్లు అయితే ఇప్పుడు చలివేంద్రాలు కూడా మున్సిపల్ నుండి ఒక 12, దేవాలయం నుంచి ఒక 12 చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేవాలయం లోపలికి వస్తే ఇక్కడ కూడా ఫ్రిడ్జ్లు ఉన్నాయి, ఇక్కడ కూడా చలివేంద్రాలు టెంపుల్ ఒక 4-5 ఉన్నాయి, టెంపుల్ బయట కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని అధికారుల సహకారంతో శానిటేషన్, ఫ్యాగింగ్ కావచ్చు, స్ప్రేస్ కావచ్చు, బ్లీచింగ్ కావచ్చు, నీట్ గా శుభ్రంగా ఉంచుతూ, అదేవిధంగా ఏది లైన్స్ విషయం త్వరితగతిన భక్తులకు ఏదైతే మన దర్శనం కావాలనే ఉద్దేశంతో అద్భుతంగా క్యూ లైన్ ఏర్పాటు చేయడం. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఆలోచనలు ఉన్నాయి. ఇంకా మంది కూడా చాలా మంది కూడా ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా భక్తులు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మీకు తెలియదు కాదు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంతో ఎక్కువ మంది కూడా భక్తులు ధర్మపురికి వస్తా ఉన్నారు. ఆదాయం కూడా ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో ఉచిత బస్సు వచ్చింది ఉచితంగా అనేటువంటి కాకుండా దేవుళ్ళ ఆదాయం కూడా ఎక్కువ వస్తుంది. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే వారి దృష్టిలో దీన్ని డీసీ టెంపుల్ స్థాయికి పెంపొందించాలనేటువంటి ఆలోచిస్తున్నారు. ఇందులో ఉన్న వర్కర్లందరూ కూడా చాలా బీదవాళ్ళు, తక్కువ జీతాలతోని తెలంగాణ వచ్చిన తర్వాత ఏదన్నా మిరాకిల్ జరిగి వాళ్ళందరికీ ఏదో రెగ్యులర్ అవుతున్నటువంటి సందర్భం ఉంటే ఎవరికి కూడా ఉద్యోగాల విషయంలో పాపం 4,000 నుంచి 6,000 రూపాయల జీతాలు ఉంటాయి. చాలా అధ్వానమైన పరిస్థితి, పని ఎక్కువ ఉంది, ఇది జనం భక్తులు పెరుగుతా ఉన్నారు, జీతాలు తక్కువ ఉన్నటువంటి ఆలోచనలో వారు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి బోయే వాళ్ళు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి సేవ మోసే వాళ్ళకు కూడా కమిషన్ తక్కువ ఉంది. నాయ బ్రాహ్మణులకు కూడా ఏది వాళ్ళ కమిషన్ ఏదైతే డ్యూటీలు పట్టుకొని చేస్తారో వాళ్ళ వృత్తిరీత్యా వాళ్ళు ఇక్కడ చేసుకున్నారు. వాళ్ళు ఏదైతే మన పుట్టువేటుకు సంబంధించి కూడా టికెట్లు తక్కువ కూడా వాళ్ళకు వస్తా ఉన్న సందర్భంలో గౌరవ ఎమ్మెల్యే గారు మేము వచ్చిన ట్రస్ట్ బోర్డు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఈ బ్రహ్మోత్సవం తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ సమస్యల అవసరాలను ఒక తీర్మానం చేసుకొని అందరి సెకండ్ గా ఉన్న దినేష్ సార్ గారి సహకారంతో గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ బ్రహ్మోత్సవాలను కూడా విజయవంతంగా మేము ఉంటాం, ప్రతిదీ కూడా చూస్తా ఉన్నటువంటి అంశం.